ఈ ఏడాది జూన్ ఇరవై తొమ్మిది నుంచి amarnath yatra ప్రారంభం కానున్నది. ఆగస్టు పంతొమ్మిది వరకు కొనసాగుతూ ఉంటుంది. కొండపై ఉన్న ఈ మంచుతో కప్పబడి ఉన్న శివలింగం గుహను సందర్శించడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు amarnath యాత్రకి తరలివస్తారు. ఇది కష్టతరమైన ప్రమాదకరమైన పర్వతం రహదారి అయినప్పటికీ మహాదేవుడు వెలిసిన ఈ పవిత్ర స్థలానికి అన్ని వయసుల వాళ్ళ భక్తులు తరలి వస్తారు. హెలికాప్టర్లో గమ్యస్థానానికి చేరుకోవడానికి హెలికాప్టర్ ఎలా బుక్ చేసుకోవాలి వివరాలు తెలుసుకుందాం. amarnath yatra హిందువులు పుణ్యక్షేత్రాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినది. కాశ్మీర్లో ఉన్న amarnath ఈ ఏడాది రెండుసార్లు మాత్రమే భక్తులు దర్శనార్థం తెరవబడుతుంది. ఈ సమయంలోని భారతదేశంలో వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు యాత్రలు amarnath శివలింగం దర్శించుకోవడానికి వస్తుంటారు. ఈ నెల కూడా amarnath యాత్ర ప్రారంభం కానున్నది. amarnath యాత్రకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు ఇప్పటికీ ప్రారంభం అయ్యాయి. amarnath యాత్ర ప్రారంభానికి మరి కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. వయసు యాభై రెండు రోజులు మాత్రమే ఉంటుంది. పంతొమ్మిది వరకు కొనసాగుతూనే ఉంటుంది. చాలామంది భక్తులు రిమోట్ మార్గం ద్వారా amarnath యాత్రకు చేరుకుంటారు. హెలికాప్టర్ బుక్ చేసుకోవడానికి, హెలికాప్టర్లో amarnath యాత్ర చేసుకోవడానికి ముందుగానే టికెట్ బుక్ చేసుకు ఉండాలి. amarnath యాత్ర చేరుకోవడానికి ఆన్లైన్లో హెలికాప్టర్ బుకింగ్ చేసుకునే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ఒక్కొక్క వ్యక్తికి అదంత హెలికాప్టర్ ఏ మార్గం వెళ్తుంది తదితరుల వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. amarnath యాత్ర గుహ పహల్గామ్ నుండి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. హిమానీ నదులు మంచు పర్వతాలు చుట్టుముట్టు ఉంటుంది. గుహ సంవత్సరంలో ఎక్కువ భాగం మంచుతో కప్పబడి ఉంటుంది. భక్తులు కాలినడకన లేదా హెలికాప్టర్ ద్వారా ఈ క్షేత్రానికి చేరుకోవాలి. ఈ ఏడాది amarnath యాత్రకు సంబంధించిన హెలికాప్టర్తో బుకింగ్ ఇప్పటికే ప్రారంభం అయ్యాయి. Shri Amarnath Dham authority S A S B Amarnath Yatra రెండు వేల ఇరవై నాలుగు కోసం బుకింగ్ ఏప్రిల్ పదహైదు నుండి ప్రారంభించినట్లు సమాచారం. యాత్రికులకు హెలికాప్టర్ నుండి బుక్ చేసుకోవడం సమయం ఎస్ఏఎస్బి మార్గదర్శకాల ప్రకారం డాక్టర్ ఆమోదించిన ఆరోగ్య పరీక్ష సర్టిఫికేట్ సిహెచ్సి కలిగి ఉండాలి. గుర్తింపు కార్డు ఒరిజినల్ సర్టిఫికేట్ మీ వెంట ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Do like, share, subscribe to my channel. Thanks for watching. ఇది ఫ్రెండ్స్ amarnath యాత్ర ఇలా ఉంటుంది. మీరు హెలికాప్టర్లో బుక్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా బుక్ చేసుకోండి.